ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఈరోజు భగవంతుడు మనకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాడు. ఈరోజు గీతా జయంతి కదా, స్వామి మనకు ఏ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకుందాం రండి. భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో భీష్మాచారిని, ద్రోణాచారిని, కృపాచారిని, అశ్వత్థామను, మేనమామలను, బంధువులను, సోదరులను అందరినీ చూసి, కృష్ణ వీళ్ళందరినీ నేను చంపలేను, వీళ్ళందరినీ చంపి ఆ రక్తపు కూడు నేను తినలేను, వాళ్ళందరినీ చంపి ఆ పాపిష్టి రాజ్యాన్ని మేము ఎలా ఏలుకోగలం కృష్ణ అని ఏడుస్తూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఇలా చెబుతున్నాడు. ఓ అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని వలె అంటే జ్ఞాని వలె మాట్లాడుతున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయినను వారి గురించి గాని ప్రాణములు పోవు వారి గురించి గాని ఎప్పుడూ ఆలోచించరు, విచారించరు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడన్నమాట. అంటే జ్ఞానవంతులు, పండితులు ఈ యొక్క శరీరం పైన వ్యామోహం పెంచుకోరు. అసలు ఏ వస్తువులపైన కూడా వ్యామోహం పెంచుకోరు. ఈ శరీరం మీద కానీ, ఇంటి మీద కానీ, భార్యా బిడ్డల మీద కానీ, స్నేహితుల మీద కానీ, బంధువుల మీద కానీ వ్యామోహం పెంచుకోకూడదు. ఎందుకంటే తల్లి గర్భంలో నుండి మనం వచ్చేటప్పుడు ఒక్కరమే వస్తాం. ప్రాణం పోయినప్పుడు అంటే చనిపోయినప్పుడు ఒక్కరమే వెళ్ళిపోతాం. మధ్యలో మాత్రమే ఇల్లు, భార్య, బిడ్డలు, స్నేహితులు, ఈ ఐశ్వర్యము, ఆడంబరాలు, మనది కాని వస్తువులను మనది అనుకొని మనము భ్రాంతి పడుతున్నాం. ఈ పొలం నాది, ఈ ఇల్లు నాది, ఈ కారు నాది, ఈ బంగారం నాది అని ఎప్పుడు నాది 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 అని మనం దాని మీద ఎక్కువ వ్యామోహం పెంచుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి, తల్లి కడుపులో నుండి మనం భూమి మీదకి వచ్చినప్పుడు ఏమైనా తీసుకొని వచ్చామా? ఏమీ తీసుకొని రాలేదు, వట్టి చేతులతో వచ్చాం. వెళ్ళిపోయేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళిపోతాం. ఇవన్నీ నావి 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 అనుకుంటాం, అవన్నీ అక్కడే ఉంటాయి. మనం మాత్రం ఈ ప్రపంచంలో ఉండము. కాబట్టి పండితులు, జ్ఞానవంతులు ఎప్పుడూ కూడా ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధిస్తూ, సాధ్యమైనంత వరకు దాన ధర్మాలు చేస్తూ, ప్రతి మనిషికి సహాయం చేస్తూ, మంచి వాని వలె జీవించి పరమాత్ముణ్ణి చేరుకుంటాడు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడన్నమాట.
చూశారు కదండి, ఈ మధ్యన ఒక పది రోజుల నుండి మనం భగవద్గీత వీడియోలు చేసుకోలేదు. ఎందుకంటే కార్తీక పురాణం చెప్పుకున్న తర్వాత మనము కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నాము. ఇక ఈరోజు గీతా జయంతి కదా, ఈ రోజు నుండి మనకు కంటిన్యూగా భగవద్గీత వీడియోలు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం వేళలో భగవద్గీత శ్లోకాన్ని, దాని తాత్పర్యాన్ని తెలుసుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.